వెంటనే ఒక మంచి పాలన ఇస్తామన్నాం, మీకు అందుబాటులో ఉంటామన్నాం, అందుబాటులో ఉంటున్నాం, మంచి పాలన తీసుకొచ్చాం. ధరలు తగ్గించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పాం. అందులో నిదర్శనమే మీకు కేజీ మీద ఇరవై రూపాయలు తగ్గించి కందిపప్పు మీకు ఇవ్వడం జరుగుతుంది. బియ్యం కానీ ప్రతి ఐటెంలో కూడా నిత్యావసర సరుకులు దించుతామన్నాం, రేట్లు దించడం స్టార్ట్ చేసాం. ఇప్పుడు మీకు అందుబాటులో కూడా తీసుకురావడం జరిగింది. స్వర్ణయుగానికి నాంది పలికింది చంద్రబాబు గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని చూసుకునే బాధ్యత తెలుగుదేశం పైన, జనసేన పైన, బీజేపీ పైన ఉన్నది. ఉమ్మడి గవర్నమెంట్ చేసే అద్భుతమైన పథకాల్ని, సూపర్ సిక్స్లు కూడా మీకు తీసుకొచ్చే బాధ్యత వీటితోనే కాదు, మేము ఇచ్చిన ఇరవై హామీల్ని నెరవేర్చి సుపరిపాలన తీసుకొచ్చే బాధ్యత మేమందరం తీసుకుంటున్నాం. మీ అందరినీ కూడా చూసుకునే బాధ్యత కూడా మా పైన ఉంది. ఇంతకు ముందు అధికారులే పాలించేవారు, ఇంతకు ముందు నాయకులే చూసుకునేవారు, వాళ్ళకి వీళ్ళకి పొంతన లేదు. ఇప్పుడు అధికారుల్ని, నాయకుల్ని కలిసి మీకు రావాల్సిన ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి అందాల్సిన స్కీమ్ కానీ పథకం కానీ అందించే బాధ్యత ప్రతి నాయకుడి పైన, పసుపు కండువా వేసుకొని మండల విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరి పైన బాధ్యత ఉంది. ఈ బాధ్యత నెరవేర్చి మీ అందరూ ఇచ్చిన ఈ గొప్ప విజయాన్ని మీరు ఏమైతే మా పైన పెట్టి అద్భుతమైన నమ్మకంతో మమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు కావాల్సిన పాలన అందించే వరకు మేము శ్రమిస్తూనే ఉంటాం, మీకు అందుబాటులో ఉంటామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.